విజయవాడలోని రోడ్లు మరియు భవనాల శాఖ ఈఎన్సీ కార్యాలయంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి చెందిన ఐటీడీపీ ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నక్కా శ్రీను సోమవారం ఆంధ్రప్రదేశ్ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. సందర్భంగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి B C Janardhan Reddy, ఏపీఆర్డీసీ chairman Pragada Nageswararao, managing director L Srinivasa Reddy సమక్షంలో నక్కా శ్రీను ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో రోడ్ల డెవలప్మెంట్ కార్పొరేషన్ కీలక పాత్ర పోషిస్తుందని, దీనిని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి అపారమని అన్నారు. రోడ్ల నాణ్యత, మౌలిక సదుపాయాల విస్తరణలో ఏపీఆర్డీసీ మరింత దృఢంగా పనిచేయాలని డైరెక్టర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, టూరిజం చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు పాల్గొని నక్కా శ్రీను గారికి అభినందనలు తెలిపారు. అలాగే నియోజకవర్గంలోని ఐదు మండలాల అధ్యక్షులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజానికం కూడా పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ప్రమాణ స్వీకారం అనంతరం నక్కా శ్రీను మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాపై ఉంచిన నమ్మకానికి కృతజ్ఞతలు. ఈ బాధ్యతను అభివృద్ధి మార్గంలో తీసుకెళ్లేందుకు కట్టుబడి ఉన్నాం. బీసీ సమాజానికి పెద్దపీట వేస్తున్న చంద్రబాబుకి నా ప్రోత్సాహకులైన చింతకాయల విజయ్, డాక్టర్ నూకసాని బాలాజీ, గూడూరు ఎరిక్షన్ బాబుకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.